సత్యసాయి జిల్లా హిందూపురంలో ధరంపూర్ 6వ వార్డు వైఎస్ఆర్సీపీ మాజీ కౌన్సిలర్ ఏఆర్ రెహమాన్ తేనేటి విందుకు హాజరైన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వేణు రెడ్డికి శాలువాతో సత్కరించిన రెహమాన్. అనంతరం వేణురెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రేపు 24వ తేదీన ఉదయం 11 గంటల 15 నిమిషాలకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా టీఎన్ దీపిక నామినేషన్ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలు, హిందూపురం ప్రజలు అందరూ హాజరై దిగ్విజయం చేయాలని కోరారు. అలాగే ఎక్స్ కౌన్సిలర్ రెహమాన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఇన్ఛార్జ్ కొండూరు వేణుగోపాల్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, మహేందర్నాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా?
ఆయా ఆయా.
నా ఇంటికి వచ్చి కళ మా అన్న, మా అక్క వచ్చింటే బాగుండే, రెండు నాలుగు మాటలు అన్నతో.
వస్తుంది వస్తుంది, ఎలక్షన్ ప్రచారానికి వచ్చినట్టు ఈడే టీ పెట్టిస్తామా?
ఆయన ఫస్ట్ వచ్చిన చెప్పినామ్మా, ఏమి భయపడదమ్మా నువ్వు, 100కి 100 గెలిపిస్తారు రహిమాన్ అంటే. ఆయన ఖుషి.
పర్వాలేదు, పర్వాలేదు.
మళ్ళీ దూరం పెడితే అయిపోయింది.
మల్లప్ప గారు బాగున్నారా?
అందరికి తెచ్చిన. అందరికి వేస్తాం, అన్ని తెచ్చిన బిడ్డే. నేను పుట్టుతో రెడ్ల సవాసం నేను చేసేది, ఎవరి సవాసం చేయనయా? లక్ష కోటి ఇచ్చినా చేయను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్లా సరిపోతా, ఎట్లా కావాలి నాకు? ఎవరు డ్రైవరా? మా డ్రైవరేనా? అసలు నా మీద ఎంత
ఆయన ఓనరు, ఓనర్ ఆయన, డ్రైవర్ కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆయన, నువ్వు డ్రైవర్ అంటావు.
అంతా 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 ప్రేమ.
బాబా.
ఉండు బాస్, నువ్వు నాకు సన్మానం చేసినావు ఈ ఊర్లో. భోజనం భోజనం అప్పుడు నాకు సన్మానం చేసినావు.
వాళ్ళు చేస్తారు. మాట్లాడితే
పాత్రికేయ సోదరులకు నమస్కారాలు. రేపు 24వ తేదీ బుధవారం 11 గంటల 17 నిమిషాలకు దీపికా గారు నామినేషన్ చేయడం జరుగుతుంది. అదే ఉద్దేశంతో ఇదే మా ఆహ్వానంగా భావించి హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, లీడర్సు, సీనియర్ లీడర్సు, అలాగే ప్రజలు అందరూ ఇచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. అలాగే ఈరోజు మా సీనియర్ నాయకులు రెహమాన్ గారిని తేనేటి విందు కోసం ఇక్కడికి రావడం జరిగింది. మా ఎక్స్ కౌన్సిలర్ ఆయన గత 20 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడ్డాడు. ఆయన కూడా ఇదే మా ఆహ్వానము. ఈరోజు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినందుకు మా రెహమాన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
जो बात दीपिका का टिकट आई है, बहुत अच्छा। हम लोग को ये एमएलए जीता लिया तो हिंदूपुर में, खेड़े में, हिंदूपुर में अच्छा नाम रहता। वो पार्टी ये पार्टी कहने का चार्ज नहीं है। YSR Congress party यहाँ ना जीते तो भी आंध्र में जीती है, वो आंध्र में जीते तो यहाँ काम बनते नहीं। उसका से मेरी मदद क्या करते हो, YSR Congress party जिताना, जीता को हमें पूरा जना कमा कर देना। अब वो आपका कार्ड हल देनी, लोन देती, मट्टे देती, बिजना देती, जमीना देती, सब जना का तो दीपिका का देना, सब दूसरे कौन दे देनी। उसका से किसके बता सुनने को टीडीपी डालना, कांग्रेस को डालना और अभी दूसरे इंडिपेंडेंट डालना, ये सब भी नहीं जानना। YSR Congress party को आज मैं मुसलमान से ऐसा बोलता हूँ, YSR Congress party को वोट डाले सुने नाम कमाता, बिल्कुल नाम से जीता। हमें पैसा भी गिरीश कर को 500 रुपया नोट गिरीश कर को किसी डाले तो हमारे मुंह में मट्टी पड़ती है। ऐसा नहीं करना को। रहीमान भी 40 साल राजकीय करे, आज की भी रुपए मैं इसको पूछा भी नहीं। उन्हें देना हमें लेना उत्तर न को अंते डालना इंते का लड़ना लड़ना कभी हमें। हमारे अक्का आई है बाप गिरीश कर को हमारे हिंदूपुर को वो बच्ची हमें जिता लेना, अच्छी बच्ची है, बहुत नरम बच्ची है। हम देखते हैं हिंदूपुर कहते हैं, मैं कलिया अरे ऐसे आदमी जिता लेना।